పెద్దలు పూజ్యులు గౌరవీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు అరసకుమార్ గారికి ఈరోజు ఏలూరుపాడు గ్రామంలో జరిగిన దాని గురించి మేము కాలుకూరు గ్రామస్తులుగా ఆయన మాట్లాడిన మాట్లాడి ముక్తకంఠంగా మేము ఖండిస్తున్నాం సార్ మీరు ఏకవశంతో మా ఎమ్మెల్యేని పేరా ఒరై విగ్రజు ఇవన్నీ మాట్లాడారు కానీ మాకు గౌరవ సాంప్రదాయాలతో మేము అందరం కూడా మిమ్మల్ని సారని కొలుస్తున్నాం ఎందుకంటే ఒకటేనండి క్రైస్తవ సోదరులు ముస్లిం సోదరులు ఇస్లాం సోదరులు ఇక్కడున్న హిందూ సోదరులు అందరం కూడా ఒకే ఫ్యామిలీలుగా ఉండి ఒకే ఇంట్లో ఉన్నట్టు ఒకే ఇంట్లో కులమత భేదాలు లేకుండా మేమంతా కూడా వినిస్తున్నాం కానీ మీకేం సార్ ఎక్కడో అమలాపురం నుంచి వచ్చి మా గ్రామం మా నియోజకవర్గం మా గ్రామం పక్కన గ్రాహ్మణ మీరు ఎవరు ఏం కానీ మీరు మాట్లాడేది నెక్స్ట్ వస్తారా రేపు వస్తారా రేపొద్దున మా ఎమ్మెల్యే గారి పరంగా కేసు పెట్టకపోతే పశ్చిమ గోదావరి జిల్లా అంతా వచ్చి కూర్చుంటారా మీరు మీరు వస్తారా రెండు సార్ మీకు స్వాగతిస్తాం రేపు రండి ఎల్లుండి రండి రండి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఏకం అవుతాయి ఓసీ బీసీ ఎస్సీ ఎస్టీ సోదరులు మీ అంతా ఒకటే కుల మతాలు మాకు లేవు ఎవరికి ఏమీ లేదు కానీ మీరు మాట్లాడే మాట చాలా దారుణంగా ఉంది సార్ మీరు మాజీ పార్లమెంట్ సభ్యులు ఏమైనా గొడవ అంటూ సామరస్యంగా పరిష్కరించాలి కానీ మా గ్రామంలో మా ఊర్లో మా వచ్చిన విలేజ్ పరంగా మీరెవరండి ఎక్కడ అమలాపురం నుంచి వచ్చి మీరు ఏం చేస్తారు వస్తారో మీరు రండి స్వాగతిస్తున్నాం రేపు రోజులు ఎల్లుండి లేదు అవతల లేదు రండి స్వాగతించాం ఇరవై శాతం నుంచి ఇరవై శాతం వరకు ఉన్న ఎస్సీ ఎస్టీ సోదరుల పరంగా మీకు ఏది పెళ్తున్నాం డెబ్బై ఐదు శాతం పరమే హిందూ ఎస్సీ బీసీ అంతా కూడా మేము కలిసి మీకు రోడ్డు ఎక్కుతాం రండి ఒకసారి కానీ ఒకటండి మేము ఎవరం కూడా ఇప్పటి వరకు మా నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఏ కుల మత భేదాలు లేకుండా అందరం కూడా మెలిసి కలిసి సోదరి భావంగా మేము ఉన్నామండి కానీ మీరు ఈ రోజు వచ్చి రేపొద్దున అక్కడ జరిగింది అక్కడ ఉన్న స్వామివారి గుడి వరకు రఘురాంగు పేగలేదండి దాన్ని తీసి పక్కన పెట్టి మళ్ళీ మీరు కట్టుకుని ఏర్పాటు చేశారండి కానీ ఏంటి మీరు ఇక్కడ ఏంటి మీరు తగు పడతానికి వచ్చి చేస్తే అన్నది హిందూ జై హిందూ జై శ్రీరామ్ అన్ని కుల మతాలు అందరూ ఎక్కువ జై భీమ్ మాది కూడా జై భీమే ఎక్కడ మేము ఎక్కడ కుల మతాలు భేదాలు లేకుండా మేము అందరికీ వస్తాం మీరు గనక రే వద్దులు మాట్లాడి అయిన మాట్లాడి మీరు శరీరం మా ఎమ్మెల్యే గారి పరంగా కేసు పెట్టాలా మా అమ్మల గారి పరంగా కేసు పెట్టింది మల్రాడు ఈ ముందు రోజు రావణ కాస్ట్ అవుతుంది రండి ఏమన్నా ఉంటే చూసుకుందాం కానీ ఒకటండి మీరందరూ కూడా ఒకసారి సహకరించి అందరూ కూడా చెయ్యాలి మనకే కుల మత బాధాలు లేవు ఎస్సీ ఎస్టీ మైనారిటీ అందరం కూడా హిందూ అంతా కూడా ఒకే ఏకభావంతో మనం కలవ చేసుకోవాలి కాబట్టి అందరం కూడా ఒకే తాటలో వెళ్దాం ఏమైనా ఇబ్బంది ఉంటే కనుక మనం మనం గ్రామం పరంగా కూర్చొని మాట్లాడుకుందాం అంతేగాని రేపొద్దున సిచువేషన్ అన్నది వేరే రకా వెళ్ళి అక్కడి నుంచి ఎస్సీ నాయకులు అక్కడి నుంచి పైనుంచి వస్తే మాకు 오늘. 근데...